చెప్తున్నావో మాకు అర్థం కాలేదు. మేము అధికార పార్టీగా మేము మొదటి నుంచి అభివృద్ధి అభివృద్ధి ఈ రాష్ట్రం కావాలి. లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా తీసుకోవడం ఒక శుభ పరిణామం. ఎందుకంటే స్టాన్ఫోర్డ్లో చదువుకున్న లోకేష్ గారు విద్యా వ్యవస్థ మీద, విద్యా ప్రమాణాల మీద పూర్తి అవగాహన కలిగిన వ్యక్తిగా విద్యాశాఖ మంత్రిగా ఉంటే ఖచ్చితంగా ఈ విద్యా ప్రమాణాలు పెరుగుతాయి, విద్యార్థులకు అందరికీ న్యాయం జరుగుతుంది, మంచి విద్య ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి అందుతుంది అనే నమ్మకం యువతగా, విద్యార్థులుగా మేమందరం కూడా నమ్ముతున్నాం. లోకేష్ గారికి శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి కానీ మీరు మళ్ళీ మళ్ళీ ఆయన చెప్పే మాటలకు కానీ మీరు రోడ్డు మీదకి వస్తే ఖచ్చితంగా శాంతి భద్రతలకు విఘాతం కలిగించే ప్రయత్నం చేస్తే అధికార పార్టీగా, తెలుగుదేశం పార్టీ నాయకులుగా మేమైతే చూస్తూ ఊరుకోం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి నువ్వు ప్రత్యేక హోదా గురించి మాట్లాడుతున్నావు, 5 ఏళ్ళు గాడిద పుల్లు తోముతున్నావా అని అడుగుతున్నాం. 5 సంవత్సరాలు ఏం చేసావయ్యా జగన్మోహన్ రెడ్డి? ఆ రోజు ప్రత్యేక హోదా నాతోనే సాధ్యమన్నావుగా, నువ్వే వెళ్ళావుగా, నరేంద్ర మోడీ గారి కాళ్ళు పట్టుకున్నావుగా, మరి 5 ఏళ్ళు నువ్వు ఏం చేసావు? ఇప్పుడు మళ్ళీ ప్రతిపక్షంలోకి వచ్చే కొందికి నీకు ప్రత్యేక హోదా గుర్తొచ్చిందా? నమ్మకాలు విశ్వాసాలు గుర్తొచ్చాయా? విశ్వసనీయత గుర్తొచ్చిందా? బడుగు బలహీన వర్గాలు గుర్తొచ్చారా? గొంతు కోసేసావు. ఈ తిరుపతిలో బీసీలకు మేయర్ పదవి ఇచ్చింటే ఇచ్చి ఆ బీసీలను ఎంత అణగదొక్కావో ఇక్కడున్న మీడియాకు తెలుసు. డిప్యూటీ మేయరు తిరుపతిని అభివృద్ధి చేశారంటారు. ఆయన ఏ సామాజిక వర్గం అండి? ఇక్కడ మేయర్ ఏ సామాజిక వర్గం అండి? ఆమె పేరు ఎక్కడా ఉండదు. ఎవరన్నా మేయరు ఈ తిరుపతి మొదటి పౌరురాలు, మేయరు రెజల్యూషన్ ప్రకారం అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి, కౌన్సిళ్ళు వాళ్ళ యొక్క సమస్యలు చెప్పుకుంటారు. కానీ ఇక్కడ మటుకు అభినయ్ రెడ్డి అభివృద్ధి చేశాడంట. అదేందో మాకైతే అర్థం కాదు. మరి మీరు బీసీలకు ఇచ్చిన గౌరవం ఇదేనా? రాష్ట్రంలో హోంమంత్రి, అన్ని శాఖల మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి, అంత డబ్బంతా సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయిరెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, అయోధ్య రామిరెడ్డి. కానీ తెలుగుదేశం పార్టీ సామాజిక న్యాయం పాటించే పార్టీ 50% పైన క్యాబినెట్లో బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట వేయడం జరిగింది, యువతకు అవకాశాలు కల్పించడం జరిగింది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో రాజకీయాల్లో కొత్త ఒరవడి జరుగుతుంది. ఒక సామాన్యుడు కూడా మంత్రి అవ్వగలుగుతాడు, సామాన్యుడు కూడా రాజకీయాల్లో రాణించగలుగుతాడని చెప్పి ఈ క్యాబినెట్ చూస్తే మనందరికీ అర్థమవుతుంది. నువ్వు ఇంకా విలువలు విశ్వసనీయత గురించి కానీ మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి ప్రజలు దేంతో కొట్టాలో దాంతో కొడతారు. ఇంకా నీ గురించి ప్రజలు ఆలోచించడం మానేశారు. అయినా నువ్వైతే చంద్రబాబు నాయుడు గారిని నువ్వు మరీ పదే పదే ఏకవచనంతో మాట్లాడుతున్నావు. ఇంకొకసారి కానీ ఏకవచనంతో కానీ మాట్లాడితే ఖచ్చితంగా తాడేపల్లిలో ఉన్న నిన్ను ఈ రాష్ట్రం నుంచి పంపించే పరిస్థితి ఉంటుంది. చట్టం తన పని దాన్ని చేసుకుని పోతుంది. అయితే కార్యకర్తలుగా, చంద్రబాబు నాయుడు అభిమానులుగా నువ్వు ఏకవచనంతో మాట్లాడితే, నువ్వు ఏదంటే అది మాట్లాడితే మటుకు ఇక్కడైతే చూస్తూ ఊరుకోవడానికి గతంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కాదు, ఇప్పుడు లోకేష్ గారి అభిమానులుగా, చంద్రబాబు నాయుడు గారి అభిమానులుగా నిన్ను తాడేపల్లి కొంపలో నుంచి రామిరెడ్డిని గొడ్లిపి సినిమాలో ఎలా తరుముకుంటామో అటు ఖచ్చితంగా తరుముకునే రోజు మటుకు వస్తుంది. ఇంకోసారి జగన్మోహన్ రెడ్డి ఏకవచనాన్ని మానండి. చంద్రబాబు నాయుడు గారిని ఏకవచనంతో మాట్లాడినా, ఎవరితో అంటే వాళ్ళతో పోల్చినా ఖచ్చితంగా నీ ఇంటికైతే వస్తాం. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఆయన మాటల్లో మీరందరూ కూడా చూశారు, అసలు ఏమీ తెలియని అమాయక మొహం వేసుకొని, నాకు తెలిసి సినిమా రంగంలో కూడా ఇలాంటి నటులు నాకు తెలిసి ఇంకా పుట్టరు, పుట్టబోరు. ఇలాంటి నటులు రాని రాళ్ళు. ఈ తెలుగు చిత్ర పరిశ్రమ కాదు, ఎంటైర్ భారతదేశంలోనే హాలీవుడ్, బాలీవుడ్ ఏ వుడ్ అయినా కూడా జగన్మోహన్ రెడ్డి మొహం మనం చూసిన తర్వాత ఇలాంటి నటులు కూడా ఉంటారని, అసలు ఆయనకేం సంబంధం లేనట్టు ఆయన ఒక 5 సంవత్సరాలు చాలా పర్ఫెక్ట్గా ఆయన ఒక శాంతి భద్రతలు కాపాడి ఉన్న ముఖ్యమంత్రి మాట్లాడినట్టు మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి, నీ తండ్రి కూడా చంద్రబాబు నాయుడు గారు గౌరవించారు. అలాంటి వ్యక్తిని 54 రోజులు జైల్లో పెట్టింది నువ్వు మర్చిపోయావా? 54 రోజులయ్యా చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టింది. ఎంతమంది కార్యకర్తలను ఊచకోత కోసావు. చంద్రయ్యని గొంతు కోసి రక్తం బయట ఏరులై పారింది, మీరంతా చూడలేదా? ఏమీ తెలియనట్టు మాట్లాడాడు. మళ్ళీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క పాలన సాగించాలి, అభివృద్ధి వైపు నడవాలని చెప్పి ఆయన ఒక ఆలోచనతో.